అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం మనం మన కృష్ణమాంతపురం ఏదైతే గ్రామం ఉందో మన శృంగవరపుకోట మండలంలో అక్కడ ఇందుకూరి వెంకట నరసింహమూర్తి రాజు గారు పొలంలో ఉండడం జరిగింది. వీళ్ళు సుమారు ఇక్కడ ఎకరా మనకి ఈ తైవాన్ రెడ్ లేడీ అనే జామ వేయడం జరిగింది.
ఎకరా.
దీని పూర్తి యొక్క రైతు అనుభవం ద్వారా దీని సాగు విధానాలు ఏం చేశారు మొదలవన్నీ కూడా మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
అవును.
సార్ ఇప్పుడు మీరు ఇది ఎన్ని సంవత్సరాల మొక్క నాటారు సార్? ఇది
అతి చిన్న వయసు, మూడు నెలలు నాలుగు నెలలు మొక్క ఉంటుంది.
ఉమ్.
వేసిన తర్వాత ఏడు ఏడు నెలలకి పూర్తిగా కాపు తెచ్చుకోగలిగాం.
మనకి మొక్క నాటిన ఏడు నెలల తర్వాత కాపు రావడం జరిగింది సార్.
ఏడు నెలలకి కాపు జరిగింది.
అవును సార్.
కోత కొయ్యాలి ఏడు నెలలు, అది రైతులో ఉందన్నమాట.
అవును సార్. అవును సార్.
అది ఏంటంటే ఇది కారి పొలం పనికిరాదు అని చెప్పేసి అన్నిటికీ దేనికి పనికొచ్చేది కాదు, చూద్దాం ఎందుకు సాధించలేము అని చెప్పేసి నేను ప్రెస్టేజ్గా తీసుకొని ఎక్కువగా పేడగత్తం వేసి ఇంచుమించుగా దీనికి ఒక పద్నాలుగు పదిహేను టన్నులు వేసాను.
అవును సార్. అవును సార్. గెత్తం పేడ గెత్తం వేయించారు.
ఉట్టి పేడగత్తం పద్నాలుగు టన్నుల వరకు వేసాను.
అంటే కారు నేల కాబట్టి దాన్ని బాగు చేయడానికి ఒక పద్నాలుగు పదిహేను టన్నులు గెత్తం వేసుకొని బాగు చేయించారు.
పద్ ఖచ్చితంగా పద్నాలుగు టన్నులు పట్టింది.
అవును సార్.
వేసాక
ఇది మొక్కకి మొక్కకి ఎంత దూరం వేశారు సార్ మీరు?
అయితే ఐదు అడుగులు వేయమని అన్నారు అక్కడ నర్సరీలో.
అవును సార్. అవును సార్.
నేను మాత్రం ఆరు అడుగులు వేసాను.
ఆ, వరుసకి వరుసకి మొక్కకి మొక్క మధ్యనే ఆరు అడుగులు చొప్పున వేశారు సార్.
ఎందుకంటే ఆరు అడుగులు ఎటు నుండి చూసినా ఆరు అడుగులు రావాలి.
ఆ, ఈ విధంగా మనకి ఎకరాకి సుమారు ఎన్ని మొక్కలు పడవచ్చు సార్?
అది ఎనిమిది వందల ముప్పై మొక్కల వరకు పడతాయి అంచనాగా నేను అన్నది ఎనిమిది వందల ముప్పై ఎనిమిది వందలు ఎనిమిది వందల మొక్క.
ఉమ్, మనకి సుమారు ఒక ఎనిమిది వందల మొక్క అనుకోండి సార్. ఎనిమిది వందల మొక్క మనకి అంటూ ఒకటి ఒక మొక్క ఎంత పడింది సార్ రేటు?
మొక్క అప్పుడు నేను పదమూడు రూపాయలు చేసుకున్నాను.
పదమూడు రూపాయలు చేసుకున్నారు.
పదమూడు రూపాయలు.
మనకి గుంత ఎంత తీశారు సార్ ఇది లోతు?
గుంత అయితే రెండు అడుగులు తీసాను. తీసి కారి భూమి అని, అదే సారవంతమైన భూమి అయితే అంత అక్కర్లేదు.
రెండు అడుగులు లోతు తీసి. అవును సార్. అవును సార్.
నా అంచనా ప్రకారం ఆరు అంగుళాలు ఏడు అంగుళాలు అయితే తీస్తే సరిపోద్ది.
మనకి అలాగే ఇది మొక్క కొన్న దగ్గర నుంచి మీరు మొక్క ఉడిచిన వరకు ఖర్చు ఎంత అయి ఉంటుంది సార్ అంచనాగా?
అది మరి గెత్తం వేసిన తర్వాత ఫెర్టిలైజర్ అనేది వేయలేదు, అసలు ఆ అవసరమే కలగలేదు.
అవును సార్. మొత్తం ఈ మొక్క పెరుగుదల అంతా కూడా గెత్తం మీద చేశారు.
ఉత్తి గెత్తం మీదే అప్పుడు ఆ పద్నాలుగు టన్నులు వేసిందే సరిపోయింది.
అవును సార్. ఉమ్.
తర్వాత ఏడు వేల రూపాయలు ఈ కాలువలు వేయడానికి కలుపు నివారణకి అయింది, ఏడు వేలు అయింది అంతే మదుపు.
అవును సార్. అంటే మన ఉడుపుకి అంటే మొక్క నాటడానికి ఇవన్నీ కలిపి మొత్తం ఒక ఏడు వేలు.
అన్నిటికీ కలిపి ఏడు వేలు అయింది, అంతకన్నా ఎక్కువ అవ్వలేదన్నమాట.
ఉమ్. మరి నేల తయారీకి వాటికి సార్?
నేల తయారీ మరి అది పద్నాలుగు టన్నులు గెత్తం.
ఆ,
నెక్స్ట్ మరి ఇకను కాలువలు ఎగేయడానికి ఒక ఏడు వేలు ఎనిమిది వేలు అంటే దిమ్మలు వేయించిన తర్వాత వర్షాకాలంలో నీరు స్టాక్ ఉండకూడదు, ఎందుకంటే అయి ఉంటుంది.
అవును సార్. అవును సార్. దానికి సుమారు ఒక ఐదు వేలు అయినా ఖర్చు అయ్యి ఉంటుంది కదా సార్. ఉమ్, అయితే మొత్తం దగ్గర దగ్గర పదిహేను వేల వరకు మనకి ఖర్చు అయ్యింది నాటడానికి.
అది. అవును. అవును.
మనకి మీరు మొట్టమొదటిసారి ఆదాయం ఎంత తీశారు సార్? ఏడు నెలలప్పుడు కాపు కోసానన్నారు కదా!
అప్పుడు కాపు అయితే బాగా కాసింది.
అవును సార్.
కానీ దీని మీద అవగాహన లేక పండుగ చాలా ఎక్కువ డ్యామేజ్ చేసింది.
Starting sir. ఈ తైవాన్ రెడ్ లేడీ వెరైటీలో మనకి పండుగ డ్యామేజ్ ఎక్కువ ఉంది.
ఆ, ఆ, చాలా ఎక్కువ పండుగ అనేది దాన్ని తట్టుకోవడం చిన్న చిన్న విషయం కాదు.
అవును సార్.
దానికల్లా ఏంటంటే మేము ఏదే అన్నదాతల్లో కూడా సంవత్సరం మూడు కాపులు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఎన్ని ట్రాప్స్? ఆ! హ్మ్.
అది
ఆ! ఈ పండుగ నివారణకి ఎన్ని ట్రాప్‌లు ఏర్పాటు చేశారు సార్?
ట్రాప్లో ఒక పన్నెండు ఎన్నో వేసాం, ఫస్ట్లో పన్నెండు వరకు వేసాం.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు అన్ని అక్కర్లేదు. తర్వాత ఇంకా కూడా కుటుంబ బలం ఉన్న వాళ్ళు అయితే తులసాకు కానీ పండుగ ఉన్నప్పుడు అలా నలుపుతుంటే ఈగలన్నీ మన దగ్గరకు వచ్చేస్తాయి.
హ్మ్. అవును సార్.
వాటిని చంపేయగలిగితే చాలా చాలా నార్మల్గా
నార్మల్‌గా. కానీ మన సాంకేతిక పద్ధతి ద్వారా మీరు ట్రాప్‌లు ఏర్పాటు చేయాలనండి.
ట్రాప్లు ఏర్పాటు చేసాం.
ఆ! ఆ ట్రాపుల్లో కూడా బాగా పడుతున్నాయి కదా సార్ పండుగ.
పడుతున్నాయి, ఓ బోల్డ్ చాలా ఈగలు ఉన్నాయి.
ఆ తర్వాత మరి కాయ మీద పండుగ డ్యామేజ్ తగ్గిపోయినట్ట సార్?
పండుగ డ్యామేజ్ తగ్గింది.
హ్మ్.
మరి ఇప్పుడు మళ్ళీ చూడాలి ఈ పంట. అప్పుడే మూడు పంటల్లో రెండు పంటలు సక్సెస్ అయ్యాము.
అవును సార్.
ఫస్ట్ పంట మాత్రం బాగా లాస్ అయ్యాం.
ఇప్పుడు మనకి ఇది మార్కెటింగ్ ఎలాగుంది సార్? ఒక కేజీ ఎంతున్నది ఇది జామ?
అంటే మేము కేజీలా కాకుండా ఇక్కడ టౌన్లో దగ్గరలో లేకపోవడాన్ని ఏం చేస్తున్నామంటే వందల లెక్క ఇచ్చేస్తున్నాం.
సార్. హ్మ్. వంద కాయ ఎంతనేసి.
ఇక్కడికే వచ్చి వంద, ఐదు వందలు, ఆరు వందలు, ఐదు వందలు ఒక్కోసారి
వంద కాయ ఐదు వందలు, ఆరు వందలకి ఇచ్చేస్తున్నారు సార్. మనకి ఒక, ఒక కోతకి నార్మల్‌గా మీరు ఒక ఎకరా వేసారంటున్నారు కదా సార్ ఇది. ఒక కోతకి అలాగే ఎంత ఆదాయం వస్తుంది సార్ నార్మల్‌గా?
నా అంచనా నలభై వేలు కాయ, ఎంత పండుగ తీసినా సరే నలభై వేలు కాయ వస్తుంది.
నలభై వేలు కాయ.
నలభై వేలు కాయ వస్తుంది, లక్ష ఇరవై వేలు.
ఆ లెక్కను చూసుకున్నా సరే. హ్మ్.
తర్వాత మామిడికాయ ఉన్నప్పుడు మాత్రం ఇది వస్తే చాలా దురదృష్టవంతుడే రైతు.
హ్మ్. హ్మ్.
కొనేవాళ్ళు ఉండరు, తర్వాత మార్కెట్ చేసే వాళ్ళు కూడా ఉండరు.
అవును సార్.
అంచేతన అది
అంటే మామిడి మీద ప్రేమ వల్ల అటెళ్ళిపోయి జామకాయ సేల్స్ తగ్గుతదంటారు.
చాలా చాలా మామిడి సేల్స్ కులిపోయిపోవడమే కానీ అడగరు.
హ్మ్. అవును సార్.
నెక్స్ట్ అలే కాబట్టి మార్కెట్ చేసే వాళ్ళు మామిడికి దీనికి ఒకలే ఉంటారు జామకిని.
హ్మ్. మనకి అయితే ఒక సంవత్సరానికి మీరు చెప్పిన విధానంగా అయితే ఒక లక్ష రూపాయలు ఖర్చు పెడితే మూడు నాలుగు లక్షలు వచ్చే అవకాశం ఉంటది మరి దీని మీద.
ఉంటుంది మూడు నాలుగు లక్షలు బెనిఫిట్ ఇచ్చే చెయ్యాలి మరి.
ఆ! రైతుకైతే బాగా బెనిఫిటే. అవును సార్. హ్మ్.
ఏంటంటే అది ఒక మన కన్నబిడ్డను చూసినట్టు ప్రతిరోజు చూడాలి.
అవును సార్.
రెండవది దీనికి ఏంటంటే ఇప్పుడు తెల్లదోమ ఏదో అంటారు కదా వచ్చింది, మంచు పురుగు లాంటిది, అది దాని నుంచి చాలా ఎఫెక్ట్ పిండి పురుగు.
అవును సార్. ఈ ఈ పిండి పురుగు. ఆకులు అడుగున పిండి పురుగు పట్టేసి పైన నల్ల మసిలాగా అయిపోవడం.
అవును, దానికి మంచిది ఫస్ట్ మెడిసిన్.
అవును సార్.
నేను ఆర్గానిక్స్లోకి వెళ్ళాను మొదట, ఆర్గానిక్స్లో సక్సెస్ అవ్వలేదు.
అవును సార్. హ్మ్.
ఆర్గానిక్స్ మాత్రం చాలా ట్రై చేసాం. ఆఖరి ఫైనల్గా ఏం చేస్తామంటే ఆర్గానిక్స్ ప్లస్ ఏమో ఇది మలాతియన్ కొట్టాం.
హ్మ్. మలాథియన్ స్ప్రే.
మలాతియన్ కొట్టేసరికి సరిపోయింది, ఓవర్ డోస్లోకి వెళ్ళలేదన్నమాట.
ఆ! అవును. మలాథియన్ స్ప్రేయింగ్ చేసుకుంటే కొద్దిగా నివారణ అయిందండి.
బాగానే నివారణ అయిపోయింది.
హ్మ్. ఇది కాయ లోపల మనకి వైట్ ఉంటది సార్? లేదా ఎరుపు పింక్ కలర్ ఉంటది.
పింక్ కలరే ఉంటుంది.
అండ్ తైవాన్ రెడ్ లేడీ కాబట్టి పింక్ కలర్.
పింక్ కలర్ ఉంటుంది. అంటే ఒక్కొక్క టైంలో వచ్చింది మాత్రం వైట్ ఉంటుంది.
హ్మ్.
మార్కెట్లో అయితే వైట్కే విలువ ఉంది ఉన్నా మరి ఇది పింక్ వేసాం కాబట్టి పింకే.
అవును సార్. హ్మ్.
అది ఎందుకో ఒక్కొక్కసారి అది సాయిల్ డిఫరెన్స్ ఏదో ఒక్కొక్క నెలలో.
ఎన్ని సంవత్సరాల వరకు మనకు క్రాప్ రావచ్చు సార్ ఇది?
వాళ్ళు అన్నం అయితే ఐదు సంవత్సరాలు అంటున్నారు కానీ అది రైతులో ఉంది పది సంవత్సరాల వరకు తీయచ్చు, దర్జా తీయచ్చు,
పది సంవత్సరాల వరకు తీయవచ్చు. ఆ తర్వాత మళ్ళీ మొక్క తీసుకొని మళ్ళీ కొత్త మొక్క వేసుకోవాలా సార్?
వేసుకోవచ్చు. ఫెర్టిలైజర్లోకి వెళ్లకుండా ఉంటే ఎన్నాళ్ళైనా ఉంటుంది.
Okay sir. Okay sir. మీ యొక్క అనుభవాలు చెప్పినందుకు చాలా thanks sir.
Fresh
మిగిలిన రైతులందరికీ కూడా ఈ మంచి మంచి విషయాలన్నీ కూడా తెలిసి వాళ్ళు కూడా ఈ విధంగా సాగు చేసుకుంటారనేసి మనం ఆశిస్తున్నాం సార్.
నా ఒపీనియన్ అయితే నలుగురు రైతులు వేస్తే మార్కెట్ కూడా మనకు బాగుంటుంది.
బావుంటది సార్. ఆళ్ళే దగ్గరకుండి వచ్చి కొనడం అన్నీను.
అంతేగాని వచ్చారు అంటే వాళ్ళకి ఒక వెయ్యి కాయన్నా దొరికితేనే వ్యాన్ వేసుకొని వస్తారు.
అవును. అవును సార్.
అంచేతను ఇంకా ప్రోత్సాహం ఎవరన్నా వస్తే ఎవరికైనా
హ్మ్. తప్పకుండా సార్. మన వీడియో ద్వారా చూసి చాలామంది రైతులు కూడా అవగాహన కల్పించుకొని, ఏవైనా ఒకవేళ ఆళ్ళకి ఏమైనా ఈ సాగులో సందేహాలు గట్టా ఏమైనా ఉంటే మిమ్మల్ని సంప్రదించవలసిందిగా కూడా మనం చెప్పడం జరుగుతుంది సార్ ఆళ్ళకి.
తప్పకుండా ఏ టైంలో ఫోన్ చేసినా ఎవరు వచ్చినా ఏ టైంలోనైనా చూపిస్తాం.
హ్మ్. అలాగే సార్. అలాగే సార్.
అది.
చాలా thank you sir. ధన్యవాదాలు.